ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక బలమైన ప్రార్థన ఉజ్జీవం దేవుడు తీసుకొని రావాలని ఆశపడుతున్నాడు. బలమైన ప్రార్థన ఉజ్జీవం రావాలంటే మనం ఏం చేయాలి? నిజంగా చాలామంది ప్రార్థన చేస్తారండి. ఎట్లా చేస్తారంటే ఆ ప్రార్థనలో అంట తీవ్రత అనేది ఉండదంట. ఏముండదండి? తీవ్రత అనేది ఉండదు ఆ ప్రార్థనలో. చాలామంది ప్రార్థనలో తీవ్రత అనేది ఉండదు. ఏదో చేయాలంటే చేయాలని చేస్తుంటారు. ఏదో అందరూ చేస్తున్నారు కదా మనం కూడా చేద్దామని చేస్తుంటారు. నీ ప్రార్థనలో గాన తీవ్రత లేకపోతే దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే తీవ్రత లేకపోతే ఎందుకు జవాబు ఇవ్వడంటే, మనం ఎట్లా ప్రార్థన చేస్తామంటే, ప్రభువా నీవు ఈ ప్రార్థనకు జవాబు ఇవ్వకపోయినా నాకేం పర్వాలేదు ప్రభువా అన్నట్లుగా మనం ప్రార్థన చేస్తున్నాం. హల్లెలూయా. తీవ్రతతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అనుకుంటాడు, ఈ బిడ్డ ఇంత తీవ్రతతో ప్రార్థన చేస్తున్నాడంటే ఈ బిడ్డకు చాలా అవసరం కాబట్టి ఈ బిడ్డ ప్రార్థనకు నేను జవాబు ఇవ్వాలని దేవుడు జవాబు ఇస్తాడు. కానీ మనము ఆ ఫైర్ లేకుండా ప్రభువా నువ్వు జవాబు ఇవ్వకున్నా కూడా ఏం పర్వాలేదులే అన్నట్లుగా మొక్కుబడిగా మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు జవాబు ఇవ్వడండి. అందుకనే మనం ఇన్ని రోజులు ఎన్నోసార్లు ప్రార్థన చేసాం కానీ జవాబు పొందుకోలేకపోయాం. కానీ ఈ రోజు నుంచి తీవ్రత కలిగి మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. మన ప్రార్థనలో ఏ రోజు కూడా తీవ్రత అనేది తగ్గకూడదు. హల్లెలూయా. తీవ్రత అంటే ఫైర్. ఆ ప్రార్థనలో ఆ యొక్క ఫైర్ అనేది తగ్గకూడదు. హల్లెలూయా. మన జీవితంలో జరిగే స్పిరిచువల్ వార్ఫేర్లో మనము విజయం పొందాలంటే మన ప్రార్థన అనేది ఎలా ఉండాలంటే అది ఫైర్గా ఉండాలి. హల్లెలూయా. అది తీవ్రతగా ఉండాల. ఈ తీవ్రత కలిగిన ప్రార్థన ఏం చేస్తుందంటే నీ జీవితంలో ఎన్ని అడ్డంకులు ఉన్నాయో ఆ అడ్డంకులన్నీ తొలగించి ఆ ప్రార్థన డైరెక్ట్గా దేవుని సన్నిధానికి చేరిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. తీవ్రత లేని ప్రార్థన అంటే ఎట్లా అంటే తలగా కిందకి వేసుకొని ప్రార్థన చేస్తుంటారో నిద్రపోతుంటారో అర్థమే కాదు. ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను. అదే తీవ్రత కలిగిన ప్రార్థన అనేది ఎలా ఉంటుందంటే మోకరించి దేవునికి గంభీరంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. తీవ్రమైన ప్రార్థన అంటే ఏమిటంటే వాళ్ళు దేవుని దగ్గర నుంచి పొందుకునేంత వరకు పోరాడతారంట. యాకోబు ఎట్లా ప్రార్థన చేసినాడంటే, ప్రభువా నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను నేను విడిచిపెట్టను. హల్లెలూయా. దేవునితో పోరాడినాడండి. అది తీవ్రమైన ప్రార్థన అంటే. యాకోబు నిద్రపోయి ప్రభువా నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను విడిచిపెట్టానంటే దేవుడు దీవించేవాడు ఆ రోజు చెప్పండి. యాకోబు రాత్రంతా దేవునితో పెనుగులాడినాడు. హల్లెలూయా. తీవ్రమైన ప్రార్థన చేశాడు.
ఎంతో ఫైర్ ప్రేయర్ చేశాడు కాబట్టి ఉదయకాలం కల్లా యాకోబు జీవితం మారిపోయింది. హల్లెలూయా. యాకోబు ఇశ్రాయేలుగా మారిపోయినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మనము చేసే తీవ్రమైన ప్రార్థన ద్వారా ఉదయకాలము కల్లా మన జీవితాలు మారిపోవాలి. హల్లెలూయా. యాకోబు జీవితాన్ని మార్చిన దేవుడు నీ జీవితాన్ని మార్చలేడా? నువ్వు చేసే ప్రార్థన మీద అది ఆధారపడి ఉంటుంది. గడిచిన దినాలలో తీవ్రత కలిగి ప్రార్థన చేసి చాలా జవాబులు పొందుకున్నారు. మీరు పొందుకున్నారా లేదండి? ఇప్పుడు ఆ తీవ్రత అనేది తగ్గిపోయింది కాబట్టి మన ప్రార్థనలకు జవాబు రావడం లేదు. ఇంతకు ముందు ఉండే తీవ్రతలో 1% అన్నా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఏమైపోయింది ఆ తీవ్రత? ఎందుకు నీ ప్రార్థనలో ఆ మంట కనిపించడం లేదు? హల్లెలూయా. ఎందుకు నీ ప్రార్థనలో ఆ తీవ్రత అనేది కనిపించడం లేదు? ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నావు? ఎందుకు జవాబు పొందుకోలేని స్థితిలో ఉన్నావు? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ రాత్రి మరలా ఆ ప్రార్థనలో ఆ మంటను నువ్వు పొందుకో. హల్లెలూయా. ఆ మంట కలిగిన ప్రార్థన జీవితాన్ని నువ్వు కలిగి ఉండు. ఆ ఉజ్జీవకరమైన ప్రార్థన జీవితాన్ని నువ్వు కలిగి ఉండు. ప్రార్థనలో తీవ్రత ఉంటే సాతాను పైన విజయం ఖచ్చితంగా మనం పొందుకుంటాం. హల్లెలూయా. వాడు సాతాను మన జీవితాన్ని ఎన్ని ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెడుతున్నాడో ఆ ఇబ్బందులన్నీ అధిగమించి సాతాన్ని ఓడించి విజయం పొందుకోవాలంటే మనం చేయాల్సినది మంట కలిగిన ప్రార్థన. హల్లెలూయా. అగ్ని ప్రార్థన మనం చేయాలా? తీవ్రమైన ప్రార్థన మనం చేయాలా? కొంతమంది ప్రార్థన చేస్తుంటారు, ఏదో ప్రభు మామూలుగా అయితే మంచిగా మాట్లాడతారు, ప్రార్థన అంటే నోరు తిరగదు వాళ్ళకి. హల్లెలూయా. ప్రార్థన అనేది అట్లా చేయకూడదండి. దేవుని దగ్గర స్పష్టంగా తీవ్రత కలిగి మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఒకరోజు సాతాను తన దగ్గర ఉన్న దురాత్మలతో చెప్తుందంట, ఇద్దరిద్దరిగా పంపిస్తుందంట సాతాను. మీ ఇద్దరు కలిసి పలానా వ్యక్తి దగ్గర పోండి, మీ ఇద్దరు కలిసి పలానా వ్యక్తి దగ్గర పోండి, వాళ్ళ జీవితంలో డిస్టర్బ్ చేయండి అని పంపిస్తుందంట. కానీ ఒక్కసారిగా 100 దురాత్మల్ని పిలిచిందంట. మీరు 100 మంది కలిసి ఆ వ్యక్తి దగ్గరకు పోండి అని చెప్పిందంట. అప్పుడు ఆ దురాత్మలు అడుగుతున్నాయి, ఇద్దరిద్దరినిగా నువ్వు పంపిస్తున్నావు కదా, 100 మందిని ఎందుకు ఆ వ్యక్తి దగ్గర, ఒక వ్యక్తి దగ్గరికి 100 మందిని ఎందుకు పంపిస్తున్నావు అంటే, ఆ సాతాను ఆ దురాత్మల సమూహంతో అంటున్నదంట, ఆ వ్యక్తి మామూలు ప్రార్థన చేసే వ్యక్తి కాదు, తీవ్రమైన ప్రార్థన చేసే వ్యక్తి. హల్లెలూయా. మంట కలిగిన ప్రార్థన చేసే వ్యక్తి. హల్లెలూయా. ఆ వ్యక్తి ప్రార్థనలో అగ్ని ఉంది. మనం 1000 మంది పోయినా కూడా ఆ వ్యక్తిని ఓడించలేం, ఎందుకంటే ఆ వ్యక్తి చేసే ప్రార్థన చాలా శక్తివంతమైనదని చెప్పాడంట. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాదిని ఓడించేది ఎవరంటే ఫైర్ ప్రేయర్ చేసేవాళ్ళే. హల్లెలూయా. అపవాదిని ఓడించేది ఎవరంటే తీవ్రంగా దేవుని దగ్గర మోకరించి ఎంతో ఆసక్తితో గంభీర స్వరముతో ప్రార్థన మీద ధ్యాస పెట్టి తీవ్రత కలిగి ప్రార్థన చేసేవారే అపవాదిని ఓడిస్తారు. హల్లెలూయా. ప్రార్థనకు జవాబు ఎంతమందికి రావాలండి? ప్రార్థనకు జవాబు త్వరగా జవాబు వచ్చేయాలని ఎంతమంది ఆశిస్తున్నారు? నీకు త్వరగా జవాబు రావాలంటే నీ ప్రార్థనలో తీవ్రత పెంచు. హల్లెలూయా. మీరు లేడీస్ అంతా మంచిగా వంటలు చేస్తుంటారు, మంచిగా కాఫీ చేస్తుంటారు కదా. పాలు తొందరగా మంట పొంగు రావాలంటే ఏం చేస్తామండి? మంట పెంచుతామా పెంచమా? సిమ్లో పెడితే తొందరగా పొంగు వస్తుంది, మంట పెంచితే తొందరగా పొంగు వస్తుంది. హల్లెలూయా. మనము మంట పెంచితే తొందరగా జవాబు వస్తుంది. హల్లెలూయా. మనము మన ప్రార్థనలో ఎంత తీవ్రత పెంచుతామో, ఎంతగా నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు అంత త్వరగా నీకు జవాబు ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది సంవత్సరాల తరబడి చేసిన ప్రార్థనే చేస్తున్నారు, చేసిన అంశాలే చేస్తున్నారు, అవి నెరవేరడం లేదు. కారణం ఏమిటంటే తీవ్రమైన ప్రార్థన చేయడం లేదు, కానీ మొక్కుబడిగా ఏదో చేయాలంటే చేయాలని చేస్తున్నారు కాబట్టి జవాబు పొందుకోలేని స్థితిలో ఉన్నారు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ప్రార్థన చేసిన వాటిని మాత్రం పొందుకోలేకపోతున్నారు, అనుకున్న గమ్యాన్ని చేరుకోలేకపోతున్నారు. దేవుణ్ణి నమ్ముకున్నారు, మందిరానికి వస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ ఆ జవాబులు పొందుకోలేక అదే స్థితిలో ఉంటున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కారణం ఏమిటంటే మన ప్రార్థనలో తీవ్రత లేదు. హల్లెలూయా. మన దేవుడు శక్తిగల దేవుడా కాదా అండి? చెప్పాలి అందరూ, శక్తిగల దేవుడా కాదా? మన దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఎందుకు మన జీవితంలో కార్యం జరగడం లేదు? ఎందుకు మన జీవితంలో అన్నీ అట్లే ఆగిపోయిన స్థితిలో ఉన్నాయి? మన దేవుడు సృష్టికర్త. హల్లెలూయా. మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన ఏదైనా చేయడానికి శక్తి కలిగిన దేవుడు. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ ఉందంటే మనలో ఉంది, మనం చేసే ప్రార్థనలో ఉంది. మనము తీవ్రమైన ప్రార్థన చేయలేకపోతున్నాం. ఆయనలో శక్తి ఉంది, కానీ మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. చాలామంది ఏం చేస్తుంటారంటే, ఇది ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు, ఛార్జింగ్ పెడతారు మొబైల్కి, గంట తర్వాత వచ్చి చూస్తారు ఛార్జింగ్ ఎక్కిందా అంటే ఎక్కిండదు. కరెంట్ ఉందా లేదా అని చూస్తారు, మళ్ళా కరెంట్ ఏమో ఉంటుంది కానీ ఛార్జింగ్ ఎక్కిండదు. ఎందుకు చెప్పండి? స్విచ్ ఆన్ చేయము అంతే. మన దేవుడిలో శక్తి ధారాళంగా ఉంది. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన పవర్ఫుల్ దేవుడు, కానీ మనము ఆయనకు కనెక్ట్ కాలేకపోతున్నాం. ఇక్కడ ఉంది ప్రాబ్లం, స్విచ్ ఆన్ చేయడం లేదు అంతే.
నీవుగాన తీవ్రమైన ప్రార్థన చేయగలిగితే ఆ పవర్ఫుల్ సోర్స్కి కనెక్ట్ అవుతావు. అక్కడ నుంచి నీకు దీవెనలు వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థనలో తీవ్రత లేకపోవడం వల్లే సమస్యల్లో మనం ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఆయన చాలా శక్తి కలిగిన దేవుడు. చాలామంది బైబిల్ గ్రంథములో ఆయన శక్తిని యూజ్ చేసుకున్నారు, మనం చేసుకోలేకపోతున్నాం. మోషే ఆయన శక్తిని యూజ్ చేసుకున్నాడు. ఎర్ర సముద్రం ముందర నిలబడ్డాడు, రెండు పాయలైపోయింది ఎర్ర సముద్రం. హల్లెలూయా, హల్లెలూయా. యెహోషువ ఆయన శక్తిని యూజ్ చేసుకున్నాడు, సూర్యుడిని ఆపగలిగినాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎందుకు యూజ్ చేసుకోలేకపోతున్నాం? ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రార్థన జీవితాన్ని ఈరోజు మార్చుకుందాం. ఏదో సాదా సీదాగా ఏదో ఒక్క నిమిషము 2 నిమిషాలు ప్రార్థన కాదు, గంటలు గంటలు తీవ్రమైన ప్రార్థన చేసే ప్రార్థన యోధులు ఈ మందిరములో లేచుదురుగాక నజరేయుడైన యేసు నామములో. హల్లెలూయా. పవర్ని యూజ్ చేసుకుందామండి, శక్తివంతమైన జీవితాన్ని జీవిద్దాం. చార్లెస్ స్పర్జన్ అనే ఒక దైవ సేవకుడు ఒక మాట చెప్పాడు. ఏమిటంటే, మన ప్రార్థనలో గాన అగ్ని లేకపోతే దహించు అగ్ని అయిన దేవుడితో మనం మాట్లాడలేమంట. హల్లెలూయా. మన ప్రార్థనలో ఆ ఫైర్ అనేది లేకపోతే ఆ ఫైర్కి కనెక్ట్ కాలేం. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రార్థనని మనము మార్చుకుందాం, మన ప్రార్థన జీవితాన్ని స్టిర్రప్ చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునితో మాట్లాడలేదు, నువ్వు చేస్తున్నావు ప్రార్థన, దేవునితో మాట్లాడుతున్నావు అనుకుంటున్నావు, కానీ నీ ప్రార్థనలో ఫైర్ లేదు. ఏదో మొక్కుబడిగా చేస్తున్నావు కాబట్టి నీ ప్రార్థనకు జవాబు రావడం లేదు. కానీ నీ ప్రార్థనలో ఈ రోజు నుంచి ఆ మంట కనపడును గాక యేసు నామములో. హల్లెలూయా. దానియేలు ఎలాంటి ప్రార్థన చేశాడంటే, వృద్ధాపం వచ్చినా కూడా, ముసలివాడైపోయినా కూడా దానియేలు ప్రార్థనలో తీవ్రత అనేది తగ్గలేదంట. హల్లెలూయా, హల్లెలూయా. 2-3 సంవత్సరాలు అయిపోగానే దేవుని నమ్ముకొని ఒక 6 నెలలు అయిపోగానే అది తగ్గిపోతూ ఉంటుంది చాలా మందిలో ఆ ప్రార్థన తీవ్రత. కానీ దానియేలు ఎట్లా మెయింటైన్ చేశాడంటే, చదువుతాం అన్నమాట. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 3వ వచనం. అంతటా నేను గోనె పట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసం ఉండి ఆ ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనసును నిబ్బరము చేసుకుంటాను. ఇది ఎప్పుడు చేస్తున్నాడంటే ముసలి వయసులో ఏం చేస్తున్నాడంటే గోనె పట్ట కట్టుకున్నాడంట, తల మీద ధూళి వేసుకున్నాడంట, ఉపవాసం ఉండి ప్రార్థన విజ్ఞాపనములు చేస్తున్నాడంట. ఈరోజు కొంచెము ఇబ్బంది కలగానే ఉపవాసాలు మానేస్తున్నాం, కొంచెం ఇబ్బంది కలగానే ప్రార్థనలు మానేస్తున్నాం. నా శరీరం సహకరించలేదు అంటావు, మోకాళ్ళ మీద కూర్చోవు. కానీ దానియేలు చూడండి ఎట్లా ప్రార్థన చేస్తున్నాడో. నిండు వృద్ధాపంలో కూడా దానియేలు ప్రార్థనలో ఆ తీవ్రత అనేది తగ్గలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నువ్వు పొందుకునే ఆ ప్రార్థన ఉజ్జీవం నీవు ముసలివాడైనా కూడా తగ్గిపోకూడదు. హల్లెలూయా. ఆ ప్రార్థన జీవితాన్ని ఆ విధంగా మెయింటైన్ చేయాలి మనం ప్రియమైన దేవుని బిడ్డలారా. దానియేలుకి సింహాల బోనులో వేస్తామని చెప్పినా కూడా ఆ ప్రార్థనలో తీవ్రత అనేది తగ్గల. హల్లెలూయా. నన్ను చంపనైనా చంపండి కానీ నా ప్రార్థన తీవ్రతను నేను తగ్గించను అన్నాడు దానియేలు. హల్లెలూయా. ఈరోజు చిన్న చిన్న విషయాలకే బుస్సని ఆరిపోతున్నాం. హల్లెలూయా. చిన్న చిన్న విషయాలకే మన ప్రార్థన అనేది ఏ విధంగా అయిపోతుందంటే ఆరిపోతుంది. ఆరిపోయిన దీపంలాగా ఉన్నది మన ప్రార్థన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తీవ్రత అనేది తగ్గిపోయింది నీ ప్రార్థనలో. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆ తీవ్రత మరలను తెచ్చుకో అంటున్నాడు. హల్లెలూయా. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ ప్రార్థనలో తీవ్రత అనేది తగ్గకూడదు. హల్లెలూయా. నువ్వు స్టార్టింగ్లో ఎట్లా ప్రార్థనలో మండినావో అదే విధంగా నువ్వు మండుతూనే ఉండాలా. ఏ రోజైతే ప్రార్థనను ఆపివేశావో ఆ రోజే నీ ఆత్మీయ జీవితం పతనమవడం ప్రారంభమవుతుంది. ఆ రోజే ఆ డోర్స్ ఓపెన్ అయిపోతే సాతానుకు నిన్ను డిస్టర్బ్ చేయడానికి. అందుకనే గడిచిన 5 సంవత్సరాల నుంచి ప్రార్థనలో ఏ రోజు కూడా నేను ఓడిపోలే. హల్లెలూయా. మీరు కూడా కొన్ని 10 సంవత్సరాల తర్వాత మీరు చెప్పాలా, ప్రార్థనలో నేను ఓడిపోలేదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ప్రార్థనలో ఆ తీవ్రత అనేది ఏ రోజు కూడా తగ్గడానికి వీల్లేదు. సింహాల బోను లాంటి సమస్యలు వచ్చినా, నీ శరీరము సహకరించకపోయినా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా నీ ప్రార్థనలో తీవ్రత తగ్గకూడదు. ఇది నీవు ప్రార్థన ఉద్యమంలోనికి రావడానికి మొట్టమొదటిది. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు కూడా 40 రోజులు ఆయన అరణ్యములోనికి వెళ్ళిపోయి తీవ్రమైన ప్రార్థన చేసినాడు. హల్లెలూయా. ఉపవాస ప్రార్థన చేశాడు ఆయన 40 రోజులు. మోషే 40 రాత్రింబగళ్ళు, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 40 రాత్రింబగళ్ళు అన్నపానములు, వాటర్ కూడా తాకోకుండా 40 దినాలు దేవునితో గడిపినాడు, ప్రార్థనలో గడిపినాడు. మోషే తీవ్రమైన ప్రార్థన చేసినాడు. యేసయ్య తీవ్రమైన ప్రార్థన చేశాడు. దానియేలు తీవ్రమైన ప్రార్థన చేశారు. ఈరోజు నీవు కూడా తీవ్రమైన ప్రార్థన చేసి ఆ భక్తుల లిస్టులో చేరిపోవాల్సింది. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తులు ఎట్లా ప్రార్థన చేశారు చూద్దాము. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 31వ వచనం. Thank you Holy Spirit.
వారు ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న చోటు కంపించు అంట. ఇది is very powerful word. హల్లెలూయా. వాళ్ళంతా ప్రార్థన చేస్తున్నారంటే, అపోస్తలులంతా కలిసి అక్కడ ప్రార్థన చేస్తుంటే వారు కూడి ఉన్న ఆ చోటు అనేది కంపించిందంట. హల్లెలూయా. ఎంత తీవ్రమైన ప్రార్థన అండి. ఈరోజు అటువంటి ప్రార్థన శక్తిని మనం పొందుకోవాలా. ఈరోజు అటువంటి తీవ్రమైన ప్రార్థన మనం చేయగలగాల. మనము కూడి ఉన్న చోటు అది కంపించకపోయినా పర్వాలేదు, కానీ ఆ చుట్టుపక్కల ఉన్న దురాత్మ శక్తుల స్థావరాలని కంపించాలి. హల్లెలూయా. భూమి కదలాల అంతే మనం ప్రార్థన చేస్తే. సాతాను సామ్రాజ్యాలు కదిలిపోవాల, షేక్ అయిపోవాల. హల్లెలూయా. అటువంటి తీవ్రమైన ప్రార్థన మనం చేద్దాం.